Sri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Divya Diamonds, origin for genuine, certified and effective gems.
So ఇప్పుడు వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు అప్పుడప్పుడు హిందువులకు సంబంధించి. సో మీ గ్రంథాల్లో ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అన్నప్పుడు దానికి వివరణ కొంతమంది పలానా ఈ క్వశ్చన్ అడిగారు కదా, దానికి వివరణ ఇది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి మీరు కూడా ప్రశ్నిస్తున్నారుగా, దానికి వివరణ ఇవ్వచ్చుగా, మరి ఇవన్నీ ఎందుకు?
అదే కదా మేము అడుగుతుంది. ఇప్పుడు పుస్తకాలు రాసాము, మేము రాసిన పుస్తకాలు రిటర్న్గా ఉన్నాయి. ఇదిగో కరుణాకర్ రాసిన పుస్తకం ఒరిజినల్గా బైబిల్లో ఉన్నది, ఇది ఇక్కడ అబద్ధం చెప్పాడు, చూపించవచ్చుగా.
ఓకే.
చూపిస్తే మేము విత్డ్రా చేసేసుకుంటాం, క్షమాపణ చెప్తాం, మా సంస్థ కూడా తీసేస్తాం అని చెప్పాం కదా. ఎవడో ఆ పని చేయడు. ఇదిగో మాకు ఇదొక్కటే కాదు, 2018లో ఒక పిటిషన్ వేశారు telangana హైకోర్టులో.
అన్ని పేజీలు ఉన్నాయండి.
ఇదంతా మొత్తం అసలు ఎంత మ్యాటర్ రాశారంటే ఇందులో అసలు వీళ్ళని కనుక అర్జెంటుగా మీరు మూసేయకపోతే దేశం అల్లకల్లోలం అయిపోద్ది అట్లా అంత హడావిడిగా రాశారు.
ఓకే ఓకే,
ఇందులో 130 వీడియో లింకులు, మా పుస్తకాల గురించి మొత్తం అంత తీసుకెళ్ళి హైకోర్టులో వేస్తే హైకోర్టు వీళ్ళని పిలిచి మీకు వారం రోజులు టైం ఇస్తున్నాను, ఈ లోపు కనుక విత్డ్రా చేసుకోకపోతే మీకు 4-5 లక్షలు ఫైన్ వేస్తామని చెప్పారు.
వాళ్ళకి ఫైన్ వేస్తాను. ఓకే.
జాగ్రత్తగా పైన కింద మడిచి పెట్టుకుని బయటకు వచ్చేసారు. అది జరిగింది. వీళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్తో కోర్టు టైం వేస్ట్ చేయడం ఏంటి? 130 వీడియోస్ లింకులు ఇచ్చి మీరు చూడండి అంటే జడ్జి ఖాళీగా ఉంటాడా? ఆయన 130 వీడియోలు చూసి ఒక అభిప్రాయానికి వచ్చి అప్పుడు ఇప్పుడు అందులో ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఉంటే, ఒకవేళ నిజంగా ఫాల్స్ ఇన్ఫర్మేషను లేకపోతే మేము ఏదైనా క్రైమ్స్ని ప్రోత్సహిస్తున్నట్లయితే బయట లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుంది కదా. మా వల్ల హింస పలానా చోట జరిగిందా? ఎక్కడ లేదు కదా.
ఇప్పుడు చరిత్ర ఆధారాలు ఉన్నాయండి నిజంగా? ఒకవేళ ఇదే మీ క్వశ్చన్లోనే తీసుకుందామండి, చరిత్రలో హిందువులకు సంబంధించి ఏది విధ్వంసం చేయటం కావచ్చు, లేకపోతే ఆక్రమణ కావచ్చు, లేకపోతే అన్యాయం కావచ్చు, లేకపోతే ఇట్లాంటి వాటికి ఆస్కారం ఉందా హిందువులకు సంబంధించి?
జనరల్గా మీకు ఉత్తరాది ప్రాంతంలో ఎక్కువ దురాక్రమణలు జరిగాయి. మొఘల్స్ ఆక్రమించడం, తురకలు ఆక్రమించడం, ఇదంతా ఉత్తరాది భారతదేశంలో జరిగింది అని అనుకుంటాం కదా. రీసెంట్గా మేము రాజమండ్రి వెళ్తే కూడా అక్కడ వేణుగోపాల స్వామి వారి దేవాలయం అనుకుంటా, ఒక పెద్ద దేవాలయం, దాన్ని కూడా ఆక్రమించి మసీదు నిర్మాణం జరిగింది. అంటే తెలుగు స్టేట్స్లో కూడా కొన్ని చోట్ల ఆక్రమణలు జరిగాయి. మన దేవాలయాలను ఆక్రమించి అక్రమ కట్టడాలు వాళ్ళ మత మందిరాలు నిర్మించారంటే ఇంకా నార్త్ ఇండియాలో ఎంత బీభత్సం జరిగి ఉంటుందో మీరు ఊహించండి. ఇక్కడ శివాజీ లాంటి వాడు ఒక అడ్డుకట్టలాగా నిలబడ్డాడు కాబట్టి దక్షిణ భారతదేశం మీదకి అంత ఉధృతంగా రాలేకపోయారు. పైగా అక్కడి నుంచి వాళ్ళు జర్నీ చేసుకుంటూ వచ్చి వచ్చి ఇక్కడికి వచ్చి మళ్ళీ యుద్ధం చేసి జయం సాధించలేకపోయారు, వీక్ అయిపోతారు కాబట్టి జర్నీలో. అలాగే శివాజీ గొరిల్లా యుద్ధ తంత్రాలు ఇవన్నీ కూడా వినియోగించుకుని ఆయన, అంటే ఆయనకున్న స్ట్రెంగ్త్ తక్కువైనప్పటికీ భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఒక వాల్లాగా నిలబడ్డాడు దక్షిణ భారతదేశానికి.
లేకపోతే ఉత్తరాదిలో జరిగినంత విధ్వంసం దక్షిణ భారతదేశంలో కూడా జరిగేది.
ఓకే.
ఇది కళ్ళ ముందు మన ఇప్పుడు అయోధ్యలో రామ మందిరమే కదా సాక్ష్యం. మధురలో కళ్ళ ముందు కనపడుతుంది శ్రీకృష్ణ జన్మస్థానం, ఆ పక్కనే మసీదు ఆక్రమించి కట్టడం, సగం దేవాలయాన్ని ఆక్రమించి దాని మీద నిర్మాణం చేయటం, ఇది ఎంతో పైశాచికత్వం. ఇప్పుడు వాళ్ళ మసీదు కట్టుకోవాలంటే కొంచెం దూరంగా కట్టుకోకూడదా? మన దేవాలయం మీదే మన దేవాలయాన్ని పడగొట్టే కాశీలో నందీశ్వరుడు ఎటు చూస్తున్నాడు? ముందు పైశాచికత్వం కాదు మరి. పైశాచికత్వం ఉన్నోడు దేశాన్ని ఉద్ధరిస్తాడా? వాడు ధ్వంసమే చేస్తాడు. ఏకంగా అత్యధిక ఎంపీలుండి, అంటే మొత్తం భారతదేశ చరిత్రలోనే బలమైనటువంటి ప్రభుత్వంగా, అంటే ఒకప్పుడు కాంగ్రెస్ ఉండేది, కాంగ్రెసేతర ప్రభుత్వం, కాంగ్రెసేతర బలమైన ప్రభుత్వంగా ఉన్నటువంటి బీజేపీ కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవటానికి ఆలోచించాల్సి వస్తుంది. కొన్ని కొన్ని చట్టాలు అమలు చేయలేకపోతుందంటే ఎంత బలంగా ఈ వేర్లు పాతుకుపోయే లోపలికి సమస్య. బంగ్లాదేశ్ వాళ్ళను లేకపోతే రోహింగ్యాస్ను బయటికి తరిమేయాలంటే కూడా వాళ్ళని మీరు కోర్టు పిలిచిద్ది, మీరు ఎందుకు ఇంత హడావిడిగా ఇప్పుడు ఈ పని మొదలు పెట్టారని చెప్పి కోర్టు పిలిచిద్ది, లేకపోతే దీని మీద ఇదేదో అన్యాయం చేస్తున్నారు, ఒక వర్గానికి అన్యాయం చేస్తున్నారని చెప్పి జనాలు రెచ్చగొడతారు. అంటే వాళ్ళ ఎకో సిస్టమ్ ఎలా ఉందో చూడండి స్ట్రాంగ్గా.
అదే ఓట్ బ్యాంక్ అదే.
అంటే కోర్టులు మిస్గైడ్ చేయడం దగ్గర నుంచి, జనాలు రెచ్చగొట్టడం దగ్గర నుంచి, వాళ్ళు ఒక బటన్ నొక్కుతారు అంతే. ఈ బటన్ నొక్కితే జనాలు రెచ్చిపోతారు, ఈ బటన్ నొక్కితే కోర్టులో ఒక పిల్లు పడిద్ది. అట్లా మొత్తం అంతా రిమోట్ కంట్రోల్ సిస్టమ్ పెట్టుకున్నారు వాళ్ళు.
వీటి మీద ఇప్పుడు హిందువుల్లో చైతన్యం వస్తుంది. ఒక యూనిటీగా ఆల్మోస్ట్ విలేజ్లో కూడా చూసుకున్నట్టయితే రివర్స్ అవుతున్నారు. ముఖ్యంగా కన్వర్షన్ వాటికి మాత్రం మనం కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయండి, ఎక్కడ పడితే అక్కడ. అంటే ఇప్పుడు ఇంతకుముందు అయితే కన్వర్షన్ ఏదైనా జరిగితే అక్కడికి మీలాంటి సంస్థలు ఏదైనా పోయి వాటిని అడ్డుపడటం అట్లా ఉండేది. ఇప్పుడు మీలాంటి సంస్థలు కూడా అవసరం లేదు, అంత చైతన్యం తీసుకొచ్చారు మీరే. That means మీ అందరే. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళ చైతన్యంగా వాళ్ళే తిరగబడుతున్నారు. సో వాళ్ళకి ఏదన్నా ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఏదన్నా ఇష్యూ వచ్చింది లేకపోతే ఏదన్నా ఉన్నప్పుడు మీ సంస్థలందరూ వాళ్ళకి హెల్ప్ చేస్తారా మరి?
ఇప్పుడు మేము ఎప్పుడూ ఒక ప్రశ్న అడిగేది ఏంటంటే, ఈ మాఫియాని, ఈ మత మార్పిడి ముఠాలని మీరు ఆత్మల రక్షణ ఆత్మల రక్షణ అని చెప్పి హిందువులు ఎళ్ళ మీద పడుతున్నారు, ఏ ముస్లిమ్స్ మనుషులు కదా, వాళ్ళకి ఆత్మలు లేవా, మరి వాళ్ళని ఎందుకు రక్షించరు, వాళ్ళ దగ్గరికి ఎందుకు పోరు అంటే, వెళ్తాం ఎందుకు వెళ్ళాం అంటారు. కానీ ఎవడు వెళ్ళడు. ఎందుకంటే అక్కడికి వెళ్తే సినిమా ఎట్లా ఉంటుందో వాళ్ళకి తెలుసు. హిందువులు తయారుగా ఉన్నారు, వీళ్ళు ఇక అంటే రోషం పాశం లేకుండా అలా పడి ఉన్నారు జీవోత్సవాల్లాగా, మనం వెళ్ళి మన దోపిడీ మనం చేసుకోవచ్చు అని భరోసా. ఇప్పుడు తిరుగుబాట్లు మొదలైనవి. మొన్న ఎవరో ఒక పెద్ద ఆయన పాపం ఆయన అన్కంట్రోల్డ్గా కంట్రోల్ తప్పిపోయి వీళ్ళ మీద ఏదో దాడి చేయడం సంథింగ్ ఏదో జరిగింది, రాయి విసరడం వాళ్ళకి ఏదో జరిగింది.
అవునండి, రాయి అవును.
అయితే ఇప్పుడు ఎన్నో దేవాలయాల మీద దాడులు జరిగాయి ఆంధ్రాలో. ఏమన్నా ఆ దోషులను పట్టుకోవడం, శిక్షలు పట్టడం ఏమైనా ఉన్నాయా? 200 దేవాలయాల మీద దాడులు జరిగాయి కదా.
అవును.
నిజంగా చెప్పాలంటే ఒక వ్యక్తి కంటే కూడా ఒక దేవాలయం చాలా ఇంపార్టెంట్. ఒక వ్యక్తి అది ఒక పర్సన్, కానీ దేవాలయం మీద దాడి అనేది మొత్తం ఒక వ్యవస్థ మీద జరిగింది దాడి. ఇప్పుడు కొన్ని లక్షల మంది కోట్ల మంది మనోభావాలకి అది ప్రతిబింబం. మరి దేవాలయాల మీద దాడులు జరిగినప్పుడే ఎలాంటి పురోగతి లేదు కేసుల విషయంలో. ఇప్పుడు నేనేమంటానంటే ఆ పర్సన్ ఎవరైతే దాడి చేశాడో అతనికి మతి స్థిమితం కోల్పోయాడు అంటాను నేను.
మతిస్థిమితం ఎందుకు కోల్పోయాడు? పువ్వులు పెట్టుకున్న ఆడవాళ్ళు అందరూ బజారోళ్ళు అని చెప్పి మాట్లాడిన పాస్టర్ ఉన్నాడు. వాడి మాటలకు రెచ్చిపోతున్నారు. ఇప్పుడు ఈ విధంగా మీరు ఇంట్లో ఆడవాళ్ళని బూతులు తిడుతూ వాళ్ళు బజారోళ్ళు, వాళ్ళు వ్యభిచారులు అని మాట్లాడితే అతనికి పిచ్చెక్కింది, మతిస్థిమితం కోల్పోయాడు. మతిస్థిమితం కోల్పోయి అటాక్ చేస్తే దానికి క్రైమ్ అనరు. ఇప్పుడు ఎవడో విగ్రహాలు పగలగొట్టి ఆడికి మతిస్థిమితం కోల్పోయాడు అని చెప్తున్నారు కదా, ఆడికి విగ్రహాలు చూస్తే పిచ్చెక్కుతుంది ఆడికి. అట్లాగే మత ప్రచారం చేసే వాళ్ళని చూస్తే వాళ్ళకి పిచ్చెక్కుతుంది. మతిస్థిమితం కోల్పోయి దాడులు చేస్తున్నారు అని తెలియదు కదా మనకి. వాళ్ళు మతిస్థిమితం కోల్పోకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీరు హిందువులు తిట్టడం ఆపాలి, హిందూ విగ్రహాలు దెయ్యాలు రాళ్ళు రప్పలు అంటాం ఆపాలి, హిందువులు మత మార్పిడి చేయడం ఆపాలి.